ఓం శ్రీ మాత్రేయ నమః. ఓం శ్రీ గురుభ్యో దేవాయ నమః. ముక్కోటి అమ్మవార్లకు, కొండదేవతలకు, కోయ దేవతలకు, వనదేవతలకు, సమ్మక్క సారలమ్మ తల్లులకు శతకోటి వందనములు, పాదాభివందనములు, పాదాల నమస్కారములు. నేను మీ ఆది గురువు నరసింహారాజు సిద్ధాంతి గారిని. ఈరోజు నాడు శ్రీ క్రోధినామ సంవత్సరం డిసెంబర్ నెల వృశ్చిక రాశి వారికి రాశి ఫలములు ఏ విధంగా ఉండబోతున్నాయి, వీరికి జరిగే మంచి ఏమిటి, చెడు ఏమిటి, ఈ రాశి వారికి అద్భుత ఫలితాలు ఉన్నాయా, మిశ్రమ ఫలితాలు ఉన్నాయా, వీరికి విద్య, వ్యాపార, వివాహ, భార్యాభర్తల, సంతాన, ఆరోగ్య రంగాలలో ఏ విధంగా ఉంది, మిగిలిన విషయాలు ఏ విధంగా ఉన్నాయనే విషయాలు, వీరు పాటించాల్సిన పరిహారములన్నీ కూడా ఈ వీడియో ద్వారా మీకు తెలియజేస్తాము. ముందుగా ఈ రాశి వారికి బంధుమిత్రులతో జాగ్రత్త పాటించాలి. ఎందుకంటే బంధుమిత్రుల వలన, బంధువుల వలన వీరు కొన్ని ఆటంకాలు, ఇబ్బందులు, సమస్యలు పడే మార్గం ఉంది. బంధువుల నుంచి వీరికి కొన్ని జరగరాని సమస్యలు, కొన్ని చేయకూడని పనులు కూడా చేసి వీరికి ఎంతో కోపాన్ని, మానసిక వేదాన్ని పెంచే పని చేస్తుంటారు. బంధువులతో వైరం పెంచుకునే అవకాశం ఈ రాశి వారికి ఉంది. వారికి బంధువుల ద్వారా కూడా వీరికి కొంతమందితో విడిపోయే మార్గం కూడా జరుగుతుంది. వాటిని శాశ్వతంగా విడిపోవాలి, ఇక మేము వీళ్ళతో ఎప్పుడు కూడా తిరిగి మాట్లాడకూడదు, ఎప్పుడు చేయకూడదని అంత నిర్ణయం కూడా తీసుకునే అంత బలంగా వీరికి అవధానంగా ఉంది. మిత్రుల వలన, స్నేహితుల వలన ఎంతో సమస్యలు పడుతుంటారు. స్నేహితులు వీళ్ళని నమ్మించి మోసం చేసే విధానం ఎంతోమందికి ఉంది. వీరు స్నేహితుల వలన సమస్యలు అనేది రోజు రోజుకి వీళ్ళు వీళ్ళ స్నేహం అనేది రోజు రోజుకి పెరిగిపోయి ఎంతో ఆప్యాయతగా ఉన్న స్నేహం అనేది ఈ ఒక నెలలో ఆ స్నేహం అనేది బ్రేక్ అయిపోతుంది. చాలా వరకు స్నేహితులు వీళ్ళని మోసం చేసే అవకాశం ఈ రాశి వారికి ఈ నెలలో బయటపడుతుంటుంది. అదేవిధంగా బంధుమిత్ర స్నేహ విధానంతో పాటు వీరికి కొంత వీరు చేసే వీరు చేసే పనులలో, వీరు చేయ వీరు అనుకున్న పనులలో వీరు పడిన కష్టములో ఫలితం అనేది తక్కువగా ఉంటుంది. వీరు ఎంతో కష్టపడుతూ ఉంటారు. దానికి ఆ కష్టం అనేది పేరు గురించి కానీ, డబ్బు గురించి కానీ, విద్య గురించి కానీ ఎన్ని విధానాలుగా ఈ రాశి వారు ప్రతి ఒక్కరూ కష్టపడుతూ ఉంటారు. ఆ కష్టానికి తగ్గ ఫలితం అనేది ఈ నెలలో ఈ రాశి వారికి లభించే అవకాశం చాలా తక్కువగా ఉంది. అదేవిధంగా ఈ రాశి వారికి ముఖ్యంగా వ్యాపార రంగంలో చూసుకున్నట్లయితే వ్యాపార రంగంలో ధన ఆదాయము, లాభ లాభ విధానం ఏ విధంగా చూస్తే వీరికి రంగంలో ఉన్నవారికి లాభాలు అనేవి చాలా తక్కువగా ఉన్నాయి. ఈ ఆదాయం అనేది చాలా తక్కువగా ఉంది. నష్టం అనేది పోయే మార్గము, టచ్ అయ్యే మార్గం కూడా కనబడుతుంది. పదిహేనో తారీఖు నుంచి వీరికి భారీ నష్టాలు వచ్చే అవకాశం కూడా కనబడుతుంది. వీరికి రవి, బుధ, కురు, శుక్ర అనే ఒక గ్రహాలు వీరికి అనుకూలంగా సంచరించడం లేదు. గ్రహ గ్రహ సంచారం అనేది అనుకూలంగా లేదు.
అదేవిధంగా వ్యాపారములో వీరికి పార్ట్నర్షిప్తో చేసే వ్యాపారము, భాగస్వామితో చేసే వ్యాపారములో వీరు చాలా వరకు సమస్యలు అనేది కొత్త సమస్యలు ఏర్పరచుకుంటారు. వీరు పడిన బా వీరికి ఈ నెలలో కొన్ని వ్యాపార పరంగా ఎప్పుడు తినని దెబ్బలు కూడా ఈ నెలలో తినే అవకాశం కనబడుతుంది. అదేవిధంగా వ్యాపార రంగంలో వీరికి ఎవరికో వందలో ఒకరికో ఇద్దరికో చాలా అనుకూలంగా కనబడుతుంది. అదృష్ట లక్ష్మి అనేది వీరికి కొంతవరకు సంచారణ చేసి వీరికి నక్షత్ర బలము, రాశి ఫలం ఇదైనా కూడా నక్షత్ర బలము వేరే విధానం ఉండడం వలన వీరికి అదృష్ట లక్ష్మి అనేది తలుపు కొట్టి వీరి వ్యాపారాన్ని ఎక్కడికో తీసుకెళ్లే మార్గము చేసే పని కూడా జరుగుతుంది. అదేవిధంగా వీరికి చూసుకున్న వీరికి అనారోగ్యపరంగా చూసుకున్నట్లయితే అనారోగ్యంగా వీరు కొంత బాధలను పడే మార్గం కనబడుతుంది. కొన్ని తీరని అనారోగ్య సమస్యలు ఎక్కువయ్యే మార్గం ఉంటుంది. కొత్త బాధలు, కొత్త సమస్యలు కూడా వీరికి కల్పించే మార్గం జరుగుతుంటుంది. అదేవిధంగా ఈ రాశి వారికి ముఖ్యంగా ప్రేమించుకున్న వారు, ప్రేమించుకున్న విధానం కలిగిన వారికి ఈ ప్రేమ అనేది ఈ రాశి వారికి ఈ ఈ నెలలో కలిసి రావదు. ప్రేమించుకున్న వారి వలన కొన్ని సమస్యలు, బాధలు, గొడవలు పడే మార్గము కనబడుతుంది. కొత్తగా ఎవరైతే ఒక విధానానికి వాళ్ళ వాళ్ళ ప్రేమను తెలియజేయాలనుకుంటారో వారికి ఈ నెలలో కొంత రిజెక్షన్ అనేవి ఎక్కువయ్యే మార్గం కూడా కనబడుతుంది. తర్వాత ముఖ్యంగా ఈ రాశి వారికి తెలియజేయాల్సిన విషయము ఉద్యోగము. ఉద్యోగ అవకాశాలు అనేది మిగతా రాశుల వారి కంటే ఈ రాశి వారికి ఉద్యోగ అవకాశాలు అనేది చాలా బలంగా, చాలా అనుకూలంగా, చాలా దివ్యముగా వర్తిస్తాయి. వీరి వీరు చేసే అవకాశము, వీరు చేసిన ట్రయల్స్లో ఉద్యోగం గురించి, జాబ్ గురించి వీరికి అనుకూలంగా ఉండి ఈ నెలలో చాలామందికి ఈ ఒక రాశి వారికి చాలామందికి ఉద్యోగం కూడా ఉద్యోగంలో కూడా చేరే అవకాశం కనబడుతుంది. వీరికి ఆ జాబ్ పరంగా వీరు కొన్ని సమస్యలు అనేది తీరి కొంత ఫైనాన్షియల్గా సెటిల్ అయ్యే మార్గము ఈ నెలలో వీరికి కలిగే మార్గం కనబడుతుంది. అదేవిధంగా ముఖ్యంగా భార్యాభర్తల మధ్య అన్యోన్యత అనేది వీరికి సఖ్యత అనేది బాగుంది. దాంపత్య విషయంలో కొన్ని కొన్ని సమస్యలు అనేవి తొలగిపోయే మార్గం ఉంది. దాంపత్యంలో ఎంతో అదృష్టం అనేది కూడా సంపాదించి ఆ ఒక దా సం భార్యాభర్తల దాంపత్య విషయంలో వీరికి అనుకూలమైన విషయము ముఖ్యంగా సంతానం వల్ల కలుగుతుంది. వీరు వీరికి జన్మించిన పిల్లల వలన, వారికి వాళ్ళు చేసిన మంచి పనుల వలన, వారికి ఉన్న జ్ఞానం వలన భార్యాభర్తలు ఎంతో ఆనందంగా ఉంటారు. మా పిల్లవాళ్ళు ఎదుగుతున్నారు, మా పిల్లవాళ్ళు ఆనందంగా జీవిస్తున్నారు, వాళ్ళు అనుకున్నది సాధించే మార్గం జరుగుతుంది అనే విషయం గురించి వీళ్ళు కూడా వీళ్ళకున్న చిన్న చిన్న సమస్యలు కూడా మర్చిపోయి అన్యోన్యత పెంచుకొని ఆ పిల్లల గురించి ఇంకా మనం ఏం చేయాలి, ఎలా ఎదగాలనే ఆలోచనలతో వీరికి అన్యోన్యత పెరిగే అవకాశం కనబడుతుంది ముఖ్యంగా. అదేవిధంగా ఈ రాశి వారికి గ్రహ సంచారములు అనేవి అనుకూలంగా లేకపోవడం వలన వీరికి వీరు పడి వీరు చేసే శ్రమకు, వీరు చేసిన విధానం అనేది కూడా శ్రమకు తగ్గ ఫలితం రాక వీరికి కొన్ని అనుకున్న పనులు జరగక కొన్ని చేయిదాకా వచ్చి కూడా చేయి జారిపోతూ ఉంటాయి.
వీరికి అవకాశం ఈ నెలలో అయిపోతుంది, దీంట్లో దీని నుంచి ఇంకా మనం బయటపడగలము, మనకు రావాల్సింది వస్తే మనం అనుకున్నది సాధించగలము అని ఆనందపడే విషయాలు కూడా అవి దగ్గరకు వచ్చి కూడా దూరం అయిపోయి ఆ ఆనందాన్ని కూడా బాధ మార్గంగా చేసే అవకాశము ఈ రాశి వారికి కనబడుతుంది. అదేవిధంగా ఈ రాశి వారికి రియల్ ఎస్టేట్లో ఉన్నవారికి, రియల్ ఎస్టేట్ మార్గం చేసేవారికి ఈ రాశి వారికి అద్భుత ఫలితాలు కనబడుతున్నాయి. ఈ వీరికి ఇల్లులు స్థలాలు అమ్ముడుపోయే విధానంగా వీరికి ఎన్నో విధానాలుగా మార్గం కనబడి వీళ్ళు అమ్మాలనుకున్న స్థలాలు వీరు అనుకున్న రేటు వచ్చే మార్గం చేసి వీళ్ళు అనుకున్న రేటు వచ్చి వీళ్ళకి దివ్యంగా వ్యాపారంలో రియల్ ఎస్టేట్ వారికి ముఖ్యంగా ఎక్కువ లాభం కనబడుతుంది. ఇది ఈ రాశి వారికి కనబడిన రాశి ఫలాలు, రాశి సంచారం ఈ విధంగా ఉంది. వీరికి ఇంకా వీరికి అనుకూలంగా ఉండడానికి, వీరు చేసే మంచి ఇంకా జరగడానికి, వీరికి అనుకూల విధానంగా ఉండడానికి వీరు చేయాల్సిన దైవ దర్శనము, పాటించాల్సిన పరిహార మంత్రము విధానం ఏముంటుందో మీకు ఈ వీడియో ద్వారా ఇప్పుడు తెలియజేస్తాను. ముందుగా ఈ వృశ్చిక రాశి వారు, ఈ యొక్క రాశివారు వీరికి దగ్గరలో ఉన్న నాగేంద్ర స్వామి ఆలయానికి కానీ నాగేంద్ర స్వామి పుట్టకు కానీ వెళ్ళి ఆ ఒక పుట్టలో ఆదివారం రోజునాడు కుదిరితే మ్యాక్సిమం ఆదివారం రోజునాడు వెళ్ళి ఆ నాగేంద్ర స్వామి పుట్టలో పాలు పోసి ఆ ఒక పుట్ట చుట్టూ ప్రదర్శనలు చేసి ఆ ఒక నాగేంద్ర స్వామి అభిషేకం చేసి మంత్ర విధానం చేసి నాగ మంత్రాన్ని చదివి వీరు బయలుదేరి వచ్చినట్లయితే వీరికి కొంత సంకల్పము, వీరికి కొన్ని రావాల్సి వీరికి జరగాల్సిన మంచి అనేది జరుగుతుంది. అదేవిధంగా ఈ రాశివారు ముఖ్యంగా ఈ రాశివారు శనివారము రాజు రోజునాడు తెల్ల వస్త్రములు ధరించి తెల్ల వస్త్రము ధరించి ఆ ఒక రా ఈ రాశివారు నామధేయాన్ని ఒక కుంకుమతో ఒక చిన్నపాటి నామాన్ని నామాన్ని లాగా ఈ విధంగా నుదుటి నుంచి ఈ విధంగా ఒక నామాన్ని పెట్టుకొని ధరించినట్లయితే వీరికి చాలా వరకు అనుకూలతగా ఉంటుంది. ఇది చేసేది చిన్న పనైనా కూడా వీరికి అద్భుత ఫలితం అనేది కల్పించే మార్గం జరుగుతుంది. ఇది ఈ విధంగా చేసుకునే మార్గం చేస్తే వీరికి అనుకూలంగా ఉండే మార్గం జరుగుతుంది. ఇదే విధంగా దీంతో పాటు మీ రాశి కలిగిన వారికి కొన్ని బాధలు సమస్యలు మితిమించిపోయి దానికి పరిష్కారం దొరకక ఎంతో బాధపడుతున్నవారు, ముఖ్యంగా వివాహ సంబంధాలు దూరం అవుతున్నవారు, ప్రేమించుకున్న వ్యక్తులు చిన్న చిన్న గొడవల వలన దూరం అవుతున్నవారు కానీ, భార్యాభర్తల మధ్య సఖ్యత లేకపోవడం కానీ, ఆరోగ్యపరంగా కొన్ని ఏదైనా పడరాని ఇబ్బందులు ఇంకా తొలగిపోక సమస్యలన్నీ అలానే ఉంటున్నా కానీ, ముఖ్యంగా వ్యాపార పరంగా రియల్ ఎస్టేట్ అనే విధానం కాకుండా మిగతా వ్యాపార రంగంలో బాధలు పడుతున్నా, రియల్ ఎస్టేట్ రంగంలో కొంతమంది లాభాలు పొంది వెంటనే ఆ లాభాలు నష్టాలుగా మారిపోయే అవకాశం ఉన్నా, ఇలా ఏ బాధలు ఏ సమస్యలతో మీరు బాధపడుతున్నా కూడా ఆ స ఆ బాధలన్నిటికీ కూడా మాకు ఆ దైవ సంకల్ప బలముతో మీ సమస్యలన్నిటికీ మాకు తెలియజేసినట్లయితే మీకు తప్పకుండా శాశ్వత పరిష్కార మార్గము తెలియజేస్తాము. ఓం శ్రీ గురుభ్యో దేవాయ నమః. శుభం శుభయామి.